హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఈ మోడీ షాలు ఎంత మోసకారులో, ఎంత మోడీ అన్నవాడు ఎంత కేడినో, ఎంత కపటినో మీకు ప్రాక్టికల్ ఇష్యూ చూస్తాను. నేను చాలా దగ్గర నుండి పరిశీలించినది. శివరాజ్ సింగ్ చౌహాన్, ఆయన మహారాష్ట్రకి మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు కేంద్రంలో ఒక క్యాబినెట్ మంత్రి. ఒక క్యాబినెట్ మంత్రి చేయగలిగిన దానికంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి మరింత సేవ కానివ్వండి, హిందూ ధర్మానికి బలిమిని కానీ ఇవ్వగలడు. ఒక ఉదాహరణ చెప్తాను. రెండు వేల ఇరవై మూడులోనో ఎప్పుడో, నాకు డేట్ గుర్తులేదండి, ఇయర్ కూడా గుర్తులేదు. నేను ఆ ఆయా సందర్భాల్ని ఒక వీడియో కూడా ఇచ్చినట్లున్నాను. నా ఫేస్బుక్ పేజ్ మీద అయితే అప్పటి ఫోటోలతో సహా కొన్ని పోస్టులు చేశాను. ఈయన హిందూ ధర్మం కోసం పృథ్వీరాజ్ సింగ్ చౌహాన్ వంశీయుడట. అతడి భార్య కూడా ఎంతగా భర్తకు తోడ్పడుతుందంటే నిజంగా ధర్మపత్ని పురుషుడి యొక్క ధర్మాచరణలో సహచరి ఎంత చేయగలదో అంతగా ఆవిడ నిర్వహిస్తూ ఉంటుంది. స్త్రీలను ఎంతో ధర్మం పాటించేటట్టు, సింధూరం ధరించేటట్లు ఆమె ఎంత స్ఫూర్తి, ఎంత ప్రేరణ. ఆవిడని కూడా నేను ప్రత్యక్షంగా చూశాను, వాళ్ళ కార్యక్రమాన్ని చూశాను. మన జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించినప్పుడు ఆ కార్యక్రమానికి నేను అటెండ్ అయ్యాను. ఆయన మూడు వేల మంది నాకు గుర్తుండి యువకుల్ని, యువతీ యువకుల్ని శివదూతలు పేరిట అద్వైతాన్ని వాళ్ళకి, శివ శంకరాచార్యుల వారి సారస్వతాన్ని వాళ్ళకి నేర్పుతూ ప్రపంచం చుట్టూ, ప్రపంచంలో అన్ని దేశాలకు వాళ్ళు వెళ్ళి శంకరాచార్యుల వారి అద్వైతాన్ని ప్రచారించాలి అని ఒక ప్రోగ్రాం. అందుకోసం కూడా ఆయన్ని తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి, అస అసమ్మతి పేరిట రాజకీయ కారణాలు జరుగుతున్నాయి, నడుస్తున్నాయి అని తన్ని ఒకవేళ తప్పిస్తే తన ఈ లక్ష్యం మాత్రం నెరవేర్చుకోవాలని ఇంకా ఆ విగ్రహం యొక్క పాదాల దగ్గర ఉన్న ఇంకా నిర్మాణం పూర్తవలేదు, పద్మం ఇంకా పూర్తవలేదు, అయినా కానీ దాన్ని ఆయన ఆవిష్కరణ చేసుకొని ఏదైతే అది అని నిలబడ్డాడు. వీళ్ళు నిజంగా మోడీ షాలే గనక, నిజంగా హిందుత్వం అన్నది వాళ్ళ రాజకీయ ఎజెండా కాకుండా వాళ్ళ సిన్సియర్గా హృదయపు ఎజెండా అయితే, యోగీజీ గురించి ఇప్పుడు వీళ్ళంతా ఇన్ని మాటలు అంటున్నారే, రేపటి ప్రధాని యోగి అని, అది కల్లా కల. వీళ్ళెవ్వరినీ రానియరు. అదే అయితే శివరాజ్ సింగ్ చౌహాన్ని తప్పించరు, వేధించరు.
యోగిని కూడా తిరిగి తన సన్యాసాశ్రమానికి తరిమేయకపోతే చూడండి. అలా కానట్లయితే ఎంత స్ట్రాటజిక్గా ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా వీలు లేకుండా ఆ సూర్య, పూర్తి పేరు నేను మర్చిపోయానండి, బెంగళూరు అబ్బాయి, అడ్వకేట్, లాలుగడి కొడుకు పేరులాగే ఉంటుంది, సూర్య అన్నది మాత్రం ఉన్నది. ఆయన ఆ పిల్లవాడు మంచి నాలుక ఉన్నవాడు, వాగ్ధాటి ఉన్నవాడు, కాబట్టి అతన్ని తొక్కేశారు డ్రమాటిక్గా. రేపు ఎన్నికల పరి కొద్ది కాలంలో ఎన్నికలు ఉండగా అతడి పొరపాటు తన స్వయంకృతంతోనే అన్న పిక్చర్ వచ్చేటట్టుగా అతన్ని ట్రాప్ చేసి పక్కకు పంపించేశారు. నాకు పేరు గుర్తు రావడం లేదు, సూర్య అన్న మాట మాత్రం ఉంటుంది. ఇది భాజపా యొక్క పైకి మాత్రం హిందుత్వ ఎజెండా, లోపలున్నది అమెరికా బానిసత్వం. That's all. కాబట్టే ప్రపంచ దేశాలన్నీ గోకాయి మోడీని. ఎక్స్పోజ్ చేయడమే మా యుద్ధంలో భాగం. అదే ఇప్పుడు ఎక్స్పోజ్ అయింది. చెక్ చేసుకోవచ్చు మీరంతా. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోలు మీకు పరిశీలనార్హం అనిపిస్తే support my channel. Thank you for watching.